హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు మనం village style చింతపండు pachadi ఎలా చేసుకోవాలో చూద్దాం. అందరూ ఒక లైక్ చేసి వీడియో చూడడం స్టార్ట్ చేయండి. ఈ సంగటిలోకి pachadi భలే ఉంటుంది. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఒక బాండిల్ తీసుకొని ఒక 20 మీడియం సైజు ఎండుమిరపకాయలు, ఒక 4 రెమ్మలు కరివేపాకు, కొంచెం నూనె, మీడియం సైజు ఎర్రగడ్డలు వేసుకొని బాగా వేయించుకోవాలి వేగేంత వరకు. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని పక్కన గిన్నెలో నానబెట్టుకోవాలి. మిరపకాయలు, ఎర్రగడ్డ, కరివేపాకు వేయించేటప్పుడే ఒక స్పూన్ ధనియాలు వేసి వాటితో పాటు వేయించుకోవాలి బాగా. అవి బాగా వేగిన తర్వాత పక్కన ఒక గిన్నెలోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండిల్లోకి కొన్ని వేరుశనగ పప్పులు తీసుకొని వాటిని కూడా బాగా వేయించుకొని వేగించిన వాటిలో కలుపుకోవాలి. కొంచెం కొబ్బరి వేసుకోవాలి. వీటన్నిటిని రోట్లో వేసుకొని బాగా దంచుకోవాలి. ఒక ఎర్రగడ్డలు మాత్రం లాస్ట్లో వేసుకొని దంచుకోవాలి. వీటితో పాటు అలాగే కొంచెం ఉప్పు యాడ్ చేసుకొని దంచుకోవాలి. ఉప్పు సరిపడినంత వేసుకున్న తర్వాత ఇందాక మనం నానబెట్టుకున్న చింతపండును వేసి బాగా మెత్తగా అయ్యేంత వరకు దంచుకోవాలి. కొబ్బరి యాడ్ చేసుకొని మళ్ళీ దంచుకోవాలి. ఇందాక పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసి బాగా మెత్తగా దంచుకోవాలి. ఆనియన్స్ పూర్తిగా మెత్తగా మెదిగేంత వరకు దంచకూడదు. అలా దంచితే మనం తినేటప్పుడు సరిగా టేస్ట్ అనిపించదు. ఒక్కలొక్కలుగా ఉండేటట్టు దంచుకోవాలి. తర్వాత కొన్ని వాటర్ యాడ్ చేసి బాగా వీడియోలో చూపించిన విధంగా చుట్టూ తిప్పుతూ దంచుకోవాలి. ఇలా కొంచెం సేపు చేసిన తర్వాత మన బౌల్లోకి తీసుకుంటే pachadi రెడీ అయిపోయింది.
ఈ పచ్చడిని sangatiలో కొంచెం నెయ్యి వేసుకొని వీడియోలో చూపించిన విధంగా తింటే భలే ఉంటుంది. దీనికి కాంబినేషన్ ఇంకా ఏదైనా తాలింపు ఉంటే బాగుంటుంది. Please like.